ప్రస్తుత కాలంలో ఎక్కడ చూసినా కూడా హోమ్ గార్డెన్, ట్రీ గార్డెన్స్ అంటూ మహిళలు ఏర్పాటు చేస్తున్న పరిస్థితులను చూస్తున్నాం. అయితే కరోనా సమయం నుంచి ఈ హోమ్ గార్డెన్, ట్రీ గార్డెన్ అంటూ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణానికి చెందినటువంటి ఉమా అనే మహిళ తన నివాసంపై హోమ్ ట్రీ గార్డెన్ను ఏర్పాటు చేసి తమకు కావాల్సినటువంటి ఆకుకూరలతో పాటు పండ్లు, పలహారు, పూలు పూలు సైతం పండిస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. అయితే మనం ప్రస్తుతం తాడిపత్రి పట్టణంలోని సంజీవ్ నగర్ వద్ద ఉన్నాం. మరిన్ని విషయాలు ఆమె మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆమె ఎలా హోమ్ గార్డెన్ను సాగు చేస్తున్నారు, వారి కుటుంబ సహకార సహకారాలు ఏ విధంగా అందించారన్న విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్తే అండి. నేను పోలిశెట్టి సాయి ఉమా జనార్దన్. నేను ఇక్కడే తాడిపత్రిలోనే పుట్టాను. అంతా నాది నేటివ్ ప్లేస్ ఇదేనండి. మా వారు కూడా తాడిపత్రే. మేము ఇక్కడ కృష్ణాపురం ఫిఫ్త్ రోడ్లో ఉంటాము. మేము ఈ టెర్రస్ గార్డెన్ని టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసాము డిసెంబర్లో. సో ఇప్పుడు డిసెంబర్ వస్తే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతాయి. యాక్చువల్గా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటి అంటే, మా చిన్నబాబు ఊరికే సింపుల్గా ఒకసారి మిరపకాయ విత్తనాలు తీసుకొని యూట్యూబ్లో చూసి అతను ఒక కుండీలో పెట్టాడు. దాని నుండి మిరపకాయ చెట్టు కాసి మిరపకాయలు కాయడం వచ్చినాయి, బాగా కింద ప్లేస్లోనే వచ్చినాయి. సో మనం ఎందుకు ఇది ట్రై చేయకూడదు అనేసి మేము యూట్యూబ్లో బాగా సెర్చ్ చేసుకుని ఈ టెర్రస్ గార్డెన్ కాన్సెప్ట్ని మొదలుపెట్టాము. యాక్చువల్గా ముందటి రోజుల్లో మనం బాగా గమనిస్తే మనకందరికీ పెరళ్ళు ఉండేవి. పెరల్లో రకరకాలుగా చిన్న చిన్నవన్నీ ఎవరికి కావాల్సిన వాళ్ళు పండించుకునేవాళ్ళు. సో ఆధునీకరణ వచ్చిన తర్వాత, అపార్ట్మెంట్ కల్చర్ కల్చర్ వచ్చిన తర్వాత అందరూ కూడా దాన్ని మర్చిపోయారనే చెప్పాలి. మనం మనకు కావాల్సినవి ఇంట్లో పండించుకోవచ్చు అన్న కాన్సెప్ట్నే మర్చిపోయారు. సో ఆ ప్రాసెస్లో చాలామంది ఈ మధ్య ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి టెర్రస్ గార్డెన్ని స్టార్ట్ చేసుకున్నారు. ఫస్ట్ కట్టించుకున్న తర్వాత యాక్చువల్గా మనకి టెర్రస్ గార్డెన్ అంటేనే అందరికీ ఫస్ట్ మట్టి కావాలా, మట్టి తెచ్చుకోవాలి అని అనుకుంటారు. మట్టి కన్నా ముందు మనం ఇప్పుడు క్రిమిసంహారక మందులు వాడకుండా ఆర్గానిక్ వేలో పండించుకోవాలి అని అనుకుంటున్నాం. కాబట్టి ఇంటి దగ్గర ఫస్ట్ కంపోస్ట్ తయారు చేసుకోవడానికి మనం టెర్రస్ గార్డెన్ ఎప్పుడు అనుకుంటామో అంతకుముందు ఒక one one and half month ముందుగానే ఈ ఆర్గానిక్ కంపోస్ట్ తయారు చేసుకోవాలి. అలా కాకుండా ప్రతి ఇంట్లో ఎవరికి వాళ్ళు ఈ తడి చెత్తను కుళ్ళబెట్టుకొని లేదా డ్రై చేసుకొని ఆర్గానిక్ కంపోస్ట్గా మార్చుకోగలిగితే ఎవరి ఇంట్లో వాళ్ళకి తగినన్ని కూరగాయలు, పూలు, మినిమం మినిమంలో మినిమం ఆకుకూరలు, పూలు ఖచ్చితంగా సంపాదించుకోవచ్చండి కష్టపడకుండా. చిన్న రోజులో ఒక వన్ అవర్ మన టెర్రస్ గార్డెన్లో మనం స్పెండ్ చేయగలిగితే మనకు కావాల్సినవన్నీ, మన ఇంటికి కావాల్సినవన్నీ మినిమం ఒక నలుగురు ఐదుగురు ఉన్న ఫ్యామిలీకి సరిపోయేంత మనమైతే పండించుకోవచ్చు. మా ఇల్లు కేవలం ఒక ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అండి. అందులో ఆ సైడ్ ఈ సైడ్ వెళ్ళిపోతే థౌజండ్ స్క్వేర్ ఫీట్లో మేము పెట్టుకున్నాము. మేము ఇక్కడ ఒక మూడు నాలుగు రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి, ఎనిమిది తొమ్మిది రకాల పూల మొక్కలు ఉన్నాయి. మేము ఫైవ్ ఇయర్స్ నుంచి పూలు బయట నుంచి కొన్నది లేదండి. ఏదో ఎప్పుడో ఫెస్టివల్ వస్తే అది కొనాలి అని ఫార్మాలిటీకి కొంటాం తప్ప మా ఇంట్లో పూలే మాకు చాలా ఎక్కువ వస్తాయి. ఆకుకూరలు అయితే ఇంతవరకు మేము ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక్కరోజు కూడా కొనింది లేదండి. చెప్పాలి అంటే మేము మా మిద్దె తోట నుండి మినిమం ఒక ఫోర్ హండ్రెడ్ కేజీస్ ఆఫ్ వెజిటబుల్స్ని కోసి తింటాం ఇప్పటిదాకా.
సో ఆ విధంగా మనం ట్రై చేస్తే ఈ మిద్దె తోట నుండి మనము చాలా సంపాదించుకోవచ్చు. మెయిన్ ఇంకోటి ఏంటంటే మన ఇంట్లో కాసిన కూరలు, ఆకుకూరల్ని, పండ్లని కోసుకొని మనం వాటిని వండుకొని తిన్నప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ వేరండి. ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టినప్పుడు అవన్నీ వండి నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మా వారు, మా పిల్లలు అందరూ కూడా ఇది సపోర్ట్ చేసి వాళ్ళు కూడా ఇక్కడ మేము ఓన్లీ వాళ్ళతో కట్టించుకున్నాం కానీ పెయింటింగ్ వేయడం కానీ, ఇక్కడ ఈ బకెట్స్ చూడండి, ఇవన్నీ తయారు చేసుకోవడము, మినిమం మేము ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ లేకుండా తక్కువలో వెళ్ళాలన్న ఉద్దేశంతోనే ప్రతిదీ మా ఇంట్లో మేము ప్లాన్ చేసుకున్నాము. బెస్ట్ ఫ్రమ్ వేస్ట్ అన్నట్టుగానే ప్లాన్ చేసుకున్నాము. సో మనం మెయిన్ మన పర్యావరణానికి మేలు చేయడం కోసము ఆ తడి చెత్తని మనం కంపోస్ట్గా మార్చడం వల్ల, ప్లస్ మన ఇంటికి మన కోసం మనం ఒక సాటిస్ఫైడ్ లైఫ్ని మనం ఎంజాయ్ చేయడం కోసం కూడా మనకు టెర్రస్ గార్డెన్ చాలా ఉపయోగపడుతుంది. మనకు తెలియకుండానే మన మిద్దె తోట మనకు చాలా హెల్ప్ అవుతుందండి. టెంపరేచర్ కూడా ఆ సమ్మర్లో మనకి ఇక్కడ రాయలసీమలో చాలా ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి చెప్పాలంటే మిద్దె తోట స్టార్ట్ అయిన తర్వాత కొంచెం మా ఇంట్లో టెంపరేచర్ తగ్గిందనే చెప్పాలి. మెయిన్ ఆక్సిజన్ లెవెల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా మైండ్ బాగలేదు, ప్రశాంతంగా లేదు అన్నప్పుడు మిద్దె తోటలోకి వచ్చి కూర్చున్నామంటే నేను కిందికి వెళ్ళేటప్పటికి చాలా రీఫ్రెష్గా వెళ్తానండి.
ఇంటి పక్కన ఉన్నటువంటి ఉమా అక్క ఇక ఇక్కడ గార్డెనింగ్ చేస్తూ బాగా పూలు పండ్లు అన్నీ పండిస్తూ మా చుట్టుపక్కల ఉన్న వారికి కూడా ఇన్స్పిరేషన్గా ఉంటూ మరియు మాకు కూడా మేము మాకు కావాల్సిన పూలు పళ్ళు కూడా మేము తీసుకుంటూ చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మాకు కూడా దీన్ని చూసి చాలా ఇంట్రెస్ట్గా ఉంది మా చేసుకోవాలి అని.